అబ్బాబ్బాబ్బా, ఎండలు మండిపోతున్నాయి. ఇష్ అబ్బా బేబీ, నేను వచ్చేసాను, కాసిన మంచినీళ్ళు తీసుకురా. అమ్మయ్యా, హా రామా.
ఏమండి, ఆఫీసులో ఉద్యోగం చేసొచ్చి ఇలా అలసిపోయి కూర్చుండటమేనా? ఇంకేం చెయ్యరా?
ఇంకేం చెయ్యాలి, నెలకు సరిపడి జీతం వస్తుంది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా.
ఎదురుంటాయన హోటల్ బిజినెస్ చేసి లక్షలు, పక్కింటాయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు.
వాళ్ళ గోళ మనకెందుకే?
మనం కూడా ఏదో ఒకటి చేసి కోట్లు సంపాదించాలి. ఇలా బతకడం నాకు ఇష్టం లేదు. సత్యం, ఎవరో వచ్చారు.
ఇంకెవరు వచ్చి ఉంటారు ఈ టైంలో? మీ అన్నయ్యే వచ్చి ఉంటాడు.
అన్నయ్య నువ్వా? రా అన్నయ్య.
బాగున్నావమ్మా?
బాగున్నా అన్నయ్య, రా అన్నయ్య లోపలికి.
పర్వాలేదమ్మా, నీతో చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను.
ఏంటన్నయ్య అది?
ఇప్పుడే యూట్యూబ్లో ఒక వీడియో చూశానమ్మా. ఎవరో మనీ బాబా అట. ఆయన చెప్పే చిట్కాలన్నీ మనం పాటిస్తే ఇంట్లో కనకవర్షం కురుస్తుందంటమ్మా.
నిజమా అన్నయ్య? ఎంత మంచి మాట చెప్పావన్నయ్య.
చెల్లాయి, బాబా గారి నెంబర్ నీకు పంపించాను, మాట్లాడండి. చెల్లాయి, నేను వెళ్ళొస్తాను, నాకు అర్జెంట్ పని ఉంది.
అన్నయ్య, కనీసం మంచినీళ్ళనే తాగేళ్ళు అన్నయ్య.
లేదమ్మా, నాకు అవతల పని ఉంది.
మా అన్నయ్య ఎప్పుడు ఇంతే. హలో బాబా గారు, బాబా గారేనా మాట్లాడేది?
అవునండి, మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీ నంబరు మా అన్నయ్య గారు ఇచ్చారండి, మీతో మాట్లాడాలండి.
ఓకే, చెప్పండి, పర్వాలేదు.
బాబా గారు, మేమేం చేసినా మాకు కలిసి రావట్లేదండి. ఆర్థికంగా మేము ఇంకా వెనకబడే ఉన్నాము. మా చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఎదిగిపోతున్నారు. మా బంధువులు అందరూ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారండి. మేము ఆర్థికంగా బలపడాలి, గొప్పగా ఎదగాలంటే మేమేం చేయాలండి?
<laughs>
దానికి ఏమైనా చిట్కాలున్నాయా?
అంతే కదా, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మీరు ముందుగా మాకు ఒక పదివేలు ఫీజు రూపంలో చెల్లించాలి.
సరే, ఇప్పుడే చేస్తానండి.
ఆగమ్మా, మీరు ఫీజు చెల్లించిన వెంటనే ఆ పూజా విధానాన్ని మీ ఫోనులోని వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. ఆ ప్రకారం ఆ పూజా విధానాన్ని మీరు శ్రద్ధగా పాటించినట్లయితే మీ ఇంట్లో డబ్బులే డబ్బులు.
అలాగే అండి, ఇప్పుడే పంపిస్తున్నా.
అమౌంట్ పంపమ్మా.
అలాగే. వివరాలు వచ్చేసాయి. మొదటి చిట్కా, తూర్పు వైపు కూర్చొని ఉత్తరం వైపు ముఖం పెట్టి ఈ లక్ష్మీ మంత్రాన్ని ఆరు గంటల పాటు జపించాలి. అప్పుడు లక్ష్మీదేవి కరుణిస్తుంది. అవును, ఇది నేనెందుకు చేయాలి? మా ఆయనతో చేపిస్తే ఎలా ఉంటుంది? ఐడియా. ఏమండి ఏమండి?
ఆ వస్తున్నా.
రండి.
ఏమిటే అర్జెంటుగా పిలిచావు? అవతల పోపు మాడిపోతుంది.
అబ్బా, మాయదారి పోపు పోతే పోయిందిలేండి. లక్షలు కోట్లు వస్తుంటే ఈ మాయదారి పోపుతో మనకేంటి? ఇలా రండి, ఇలా కూర్చోండి.
ఏమిటో నీ కంగారు.
ఏమండి, కూర్చున్నారు కదా, ఇది తీయండి. తూర్పు వైపు కూర్చొని ఉత్తరం వైపు మొహం పెట్టి ఆరు గంటల సేపు లక్ష్మీ మంత్రాన్ని జపించండి. అప్పుడు మన ఇంట్లో కనకవర్షమే కనకవర్షము.
అవన్నీ ఎవరు చెప్పారే?
మరీ బాబా గారు చెప్పారండి. ఆ
సరే, లక్ష్మీదేవి మంత్రం ఏంటి?
ఏమీ లేదండి, సింపుల్. ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి అని మీరు ఆరు గంటల పాటు జపించాలి. నేను అలా సోఫాలో కూర్చొని చూస్తూ ఉంటాను.
సరే, తప్పుతుందా? అవతల పోపు.
అబ్బా, మీరిక్కడ తోపు, మీరిక్కడ కూర్చోండి, ఆ పోపు సంగతి నేను చూసుకుంటా. ఇదిగోండి జపమాల, ఇది పట్టుకొని మీరు మంత్రం జపించండి. నేను వెళ్ళి అలా సోఫాలో కూర్చుంటా, సరేనా?
ఓం శ్రీలక్ష్మి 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 ఓం శ్రీలక్ష్మి.
అబ్బా, బాగా చేస్తున్నారు. శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి. అయ్యయ్యో అయ్యయ్యో, ఏమైందండి? లేవండి, లేవండి.
ఏమండి లేవండి.
అయ్యో, నాకేమైంది?
ఏంటండి అలా పడిపోయారు? ఏమండి? అమ్మయ్యా, ఆరు గంటలు అయిపోయింది. లక్ష్మీదేవి కరుణించింది. ఏంటండి మెడ అలా ఉంది?
ఆరు గంటలే మెడ పట్టేసింది.
ఉండండి ఉండండి, ఒక్క నిమిషం అలాగే ఉండండి.
సెట్ అయింది. ఇదిగో చూడు, నీకు దండం పెడతాను, ఇంకెప్పుడు అలాంటివి చేయించకే.
ఊరుకోండి, మనకు డబ్బులు వచ్చేటప్పుడు ఈ మాత్రం చేయలేరా ఏంటి? ఆరు గంటలు అయిపోయిందే, ఇంకా లక్ష్మీదేవి కరుణించలేదే. ఏవి ఎక్కడా డబ్బులు? అమ్మా లక్ష్మీదేవి, ఏ పక్క నుంచి పంపిస్తావమ్మా? అమ్మా అమ్మా. పూజలో ఎక్కడైనా లోపం జరిగిందేమో. మొదటి చిట్కా పాటించామండి, అయినా డబ్బులు రాలేదు.
అవునా? అయితే మీరు చేసిన పూజా విధానంలోనే ఏదో లోపం జరిగి ఉండొచ్చు. అయినా ప్రాబ్లం లేదు, మీరేం బాధపడకండి. ఇంకొక చిట్కా పంపిస్తా. మీరు వెంటనే నాకు ఒక పదివేలు అమౌంట్ పంపించినట్లయితే ఇంకొక చిట్కా పంపించేస్తా.
అలాగే అండి అలాగే, ఇప్పుడే పంపిస్తున్నా.
పంపించమ్మా. ఓం శ్రీ గుటకాయ స్వాహ నమయో నమః.
ఏమండి ఏమండి, ఇలా రండి అర్జెంటుగా.
వస్తున్నా.
మరేం లేదండి, మొదటి చిట్కాలో ఏదో లోపం జరిగిందట, అందుకని బాబాగారు రెండో చిట్కా పంపించారు.
ఏమిటి మళ్ళీ పదివేలు పంపించావా?
ఆ పంపకపోతే చిట్కా పంపిస్తారా ఏంటి?
ఆహా సరే, ఏమిటది?
మరేం లేదండి, రెండో చిట్కా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా కటిక ఉపవాసం చేయాలంట. ఆరు గంటల పాటు చేస్తే అప్పుడు కనకవర్షం కురుస్తుందట.
నాతో కటిక ఉపవాసం చేయిస్తూ తనేమో ఎదురుగా గారెలు బూరెలు పూరీలు పెట్టుకుని తెగ తింటుంది. నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఓపిక చచ్చింది. ఓం శ్రీలక్ష్మి.
అయ్యయ్యో ఏమైందండి? ఏమండి? అమ్మో నీటి గ్లాసు. అమ్మయ్యా, ఆరు గంటలైంది. ఏమండి అయిపోయింది, లేవండి లేవండి, అయిపోయిందిలే. మెల్లిగా లేవండి, మెల్లిగా.
నేను ఇంకా బతికే ఉన్నానా? అమ్మయ్యా.
చూడండి, ఆరు గంటలు వ్రతం చేశారు, పూర్తయినట్లే. అబ్బా thanks అండి. మా ఆయనతో కటిక దీక్ష చేయించామండి, మీ రెండో చిట్కా కూడా పాటించామండి, అయినా డబ్బులు రాలేదండి బాబాగారు.
ఆ చూడమ్మా, నువ్వు అన్ని చోట్ల వెతికావా?
అన్ని చోట్ల వెతికాను. బెడ్రూమ్లో వెతికాను, బాత్రూంలో వెతికాను, కిచెన్లో వెతికాను, హాల్లో వెతికాను, బాల్కనీలో కూడా వెతికాను. అయినా డబ్బులు కురవలేదండి.
అయితే ఎక్కడో లోపం జరిగింది. ఏం పర్వాలేదు, don't worry. మీరొక్క పదివేలు పంపించినట్లయితే ఆ మూడో సిట్కా పంపించేస్తాను. ఏమ్మా ఏమంటావు?
అలాగే స్వామి, తప్పకుండా పంపిస్తాను.
శుభం.
నా మొహం నిండా సున్నం బొట్లు పెడుతోంది ఎందుకో. ఏమిటే మొహం నిండా బొట్లు పెట్టావు? ఇప్పుడు నేనేం చేయాలి?
మరేం లేదండి, ఒంటికాల మీద నిలబడి ఆరు గంటలు ధ్యానం చేయాలి.
ఆ ఏమిటి ఒంటికాల మీదే? ఓసి నీ అసాధ్యం కోలా, నాకు అసలే కాళ్లవాతమే.
ఏమైనా కానివ్వండి, మీరు చేయాల్సిందే. మన ఇంట్లో కనుక వర్షం కురవాల్సిందే, తప్పదు.
తప్పదా?
పెట్టండి. ఇదిగో జపమాల. కాళ్ళు కింద పెట్టారో కాళ్ళు ఇరగ్గొట్టేస్తా. నేను అక్కడి నుంచి కూర్చొని చూస్తా.
వామ్మో, కాళ్ళు కింద పెడితే కాళ్ళు విరగొడుతుంది. దీని వ్రతాలు ఏంటో గాని నా చావుకు వచ్చింది.
ఆ అది అలాగే నిలబడండి. ఎవరు వచ్చినట్టున్నారు, చూస్తానుండండి. రండన్నయ్య.
సారీ సెల్లమ్మ, అదే అదే ఆ మణిబాబాని అరెస్ట్ చేశారు.
ఏమైందన్నయ్యా?
ఆ
ఆయన దొంగ బాబా అట. ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి తప్పుడు సలహాలు ఇస్తున్నాడని పోలీసులు వలపన్ని ఆయన్ని అరెస్ట్ చేశారమ్మా.
అవునా అన్నయ్య? మనకిప్పుడు దిక్కెవరన్నయ్యా? మనం ఏం చేద్దాం?
నేను చెప్పినా నమ్మవు కదే. తూర్పు తిరిగి దండం పెట్టు. పాపిష్టిదానా, నాకు నరకం చూపించావు కదే. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
అబ్బ మీరు ఊరుకోండి.
ఇప్పుడు ఏటి చేయని లాభమే?
చలాయ్, ఒకసారి ఇటురా.
ఏంటన్నయ్యా?
ఇదిగో డబ్బులు పోయాయని నువ్వేమీ బాధపడకమ్మా. విజయవాడలో కొత్త బాబా వచ్చాడట. ఆయన చెప్పినవన్నీ గెలుతున్నాయట. ఇదిగో నెంబర్ కూడా తీసుకొచ్చాను.
అవునా అన్నయ్య, నిజమా? పోనీలే అన్నయ్య, ముప్పై వేలు లాస్ అయినా ఆ కొత్త బాబా వల్ల మనకో లక్ష రూపాయలు వస్తే సరిపోతుందిలే.
ఇదిగో చల్లాయ్, నీ వాట్సాప్కు ఆయన నెంబర్ పంపించాను, చూసుకో. జాగ్రత్తగా మాట్లాడు. ఎక్కువ వస్తానమ్మా, ఉంటాను మరి, జాగ్రత్త.
అలాగే అన్నయ్య.
అబ్బా, విజయవాడలో కొత్త బాబానంట.
చిచ్చి, ఈ జన్మకు వీళ్ళు బాగుపడరు. మోసం చేసేవాళ్ళు పుడుతూనే ఉంటారు, వీళ్ళు మాత్రం మోసపోతూనే ఉంటారు. కర్మరా బాబు.